మీ పేరు చెప్పండి.
వివి చౌదరి అమ్మ, మండపేట.
మండపేట అండి.
ఉమ్.
ఓకే. ఇది ఎద్దుల బండి మొత్తం దీని గురించి ఒకసారి బండి చాలా చూడడానికి చాలా పాలిషింగ్ తోటి కనిపిస్తుందండి.
ఇది టేక్ ఆ, ఇది టేకర్ బండి అమ్మ. ఇది ఉమ్, సరదాగా చేయించా అన్నాను.
ఆ. ఎ- ఎ- ఎన్నాళ్ళైంది సార్ ఇది చేయించండి?
టూ ఇయర్స్ అవుద్ది, రెండు సంవత్సరాలు అవుద్ది.
ఆ? ఆ, మామూలుగా అప్పుడు అప్పట్లో ఎంత ఎంత అయిందండి ఖర్చు దీనికి?
లక్ష యాభై వేలు అయింది.
లక్ష యాభై వేలు అయిందండి. ఇది మామూలుగా ఇప్పుడు పాలిష్ పెట్టున్నారు కదండి, ఇప్పుడు పాలిష్ కి మళ్ళా పాలిష్ ఎన్నాళ్ళు గ్యాప్ లోనండి?
ఆ, ఉమ్, ఏ- నాలుగైదు నెలలకి ఎప్పుడు పోయినప్పుడు అలా చేయించుకుంటూ ఉండాలి.
పోయినప్పుడల్లా కంపల్సరీ చేస్తూ ఉంటారండి.
పాలిష్ పెట్టించారు.
మామూలుగా దీనికి పాలిష్కి ఇంచుమించు ఎంత ఖర్చు అవుతుందండి ఇది?
పదివేలు అవుద్ది, పదివేలు అవుద్ది ఖర్చు.
ఆ, పదివేలు అవుతుంది. ఓకే అండి. ఇది దీంట్లో ఇంకా ఇవన్నీ కూడా ఇ- ఇది ఎక్కడండి, ఇది తయారీ ఎక్కడ చేయించారండి ఇది?
ఇక్కడ తిమ్మాపురం దగ్గర ఉందమ్మా, వాడు వడ్రంగి మేస్త్రి అతను చేస్తాడు.
ఆ, ఆ, ఉమ్.
తిమ్మాపురం బ్రహ్మం గారని ఆయన చేస్తాడు.
ఇ- ఇవి ఇవి ఏంటండి ఇవి గోల్డ్ కలర్ లో కనిపిస్తున్నాయి కదండి.
ఆ ఇత్తడి కట్టలమ్మ.
ఆ, ఇవన్నీ మొత్తం ఇత్తడి కట్టలండి.
ఆ, ఉమ్,
ఉమ్. ఇ- ఇది ఇప్పుడు డిజైన్ ఇది మీరు సెలెక్ట్ చేసి చేయించారండి?
ఆ, ఆయన చేశాడు, బ్రహ్మం గారు చేశాడు. ఆయన సరదా.
ఆయనే చేశారండి. ఇప్పుడు మొత్తం దీంట్లో ఈ ఇవి మొత్తం అంతా కూడా మొత్తం అంతా కూడా టేకే.
ఆ, టేకే.
మామూలుగా మనకి ఇప్పుడు ఒకసారి బండి చేయించింది లైఫ్ ఎన్నాళ్ళ వరకు ఉంటదండి?
మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
మెయింటెనెన్స్ బట్టి అండి.
ఎప్పుడు పాలిష్ పెట్టించుకుంటే మీకు ఎన్నాళ్ళైనా ఉంటుంది.
ఉమ్.